Hello friends, welcome to my channel. ఈ రోజుల్లో యూరిక్ యాసిడ్ సమస్య సర్వసాధారణమైంది. చాలామంది ఈ సమస్య బాధితులు అవుతున్నారు. యూరిక్ యాసిడ్ మన కాళ్ళ పాదాలు, వేళ్లలో తీవ్రమైన నొప్పిని కలిగిస్తుంది. ఇది ఆహారం నుంచి లభించే ప్యూరిన్ల వల్ల శరీరంలో ఉత్పత్తి అయ్యే ఒక రకమైన రసాయనం. రోజువారీ ఆహారంలో ఉపయోగించే అనేక వస్తువులలో ప్యూరిన్ ఉంటుంది. అందువల్ల శరీరంలో ప్యూరిన్ పెరిగే ప్రమాదం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాంటప్పుడు దానిని నియంత్రించడానికి ఒక నివారణ కూడా ఉంది. అంటే అది మెరుగైన జీవనశైలి, సరైన ఆహారం. యూరిక్ యాసిడ్ పెరగడానికి కారణాలు. సాధారణంగా మన కిడ్నీలు యూరిక్ యాసిడ్ను ఫిల్టర్ చేసి శరీరం నుండి బయటకు విసిరేస్తాయి. కానీ యూరిక్ యాసిడ్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు దానిని ఫిల్టర్ చేయడం కిడ్నీలకు కష్టతరమవుతుంది. యూరిక్ యాసిడ్ స్థాయిని కొన్ని కూరగాయలతో తగ్గించుకోవచ్చు. విటమిన్లు మరియు డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉండే క్యారెట్లను తీసుకోవడం వల్ల యూరిక్ యాసిడ్ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. క్యారెట్ తినడం వల్ల యూరిక్ యాసిడ్ను ఉత్పత్తి చేసే ఎంజైమ్ తగ్గుతుంది. ఫెనెల్ కూరగాయ యూరిక్ యాసిడ్ స్ఫటికాలను బలహీనపరుస్తుంది. శరీరం నుండి సులభంగా తొలగించడంలో సహాయపడుతుంది. కీర, బీరకాయ, దొండ, దోసకాయ, సొరకాయ వంటి జ్యూసీ వెజిటేబుల్స్ విటమిన్లతో పాటు డైటరీ ఫైబర్ను కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గిస్తుంది. దోసకాయ తినడం వల్ల యూరిక్ యాసిడ్ తగ్గుతుంది. ఈ కూరగాయ కాలి వాపు, ఆర్థరైటిస్ లక్షణాలను కూడా తగ్గిస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.